హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం క్యాబేజీ తోటి మంచి పకోడా రెసిపీ చేసుకుందామండి. ముందుగా క్యాబేజీని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. మీకు వీలైతే ఇంత సన్నగా చాప్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు పొడి బియ్య పిండిని తీసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీకు కనుక ఈ క్యాబేజీ పకోడీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకును కూడా ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. చూసారు కదా, ఇది కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనకు నచ్చినట్టయితే ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవచ్చండి, లేదంటే పకోడీలాగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇందులో ముందుగా రౌండ్గా బాల్స్ చేసుకుని వేసుకోవాలండి. ఆయిల్ని ముందుగా ఎక్కువ వేడి చేయకూడదు. కొద్దిగా వేడైన తర్వాత వీటిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకూడదండి. కొంచెం సేపు అయిన తర్వాత ఈ విధంగా నెమ్మదిగా వీటిని తిప్పుతూ వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల ఇవి లోపల నుంచి బాగా వేగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ వీటిని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి.
అదేవిధంగా ఇప్పుడు ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా పకోడీల మాదిరిగా వదులుకోవాలండి. మీకు ఒకవేళ ఎలా ఇష్టమైతే ఆ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పకోడీలు వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు అయిన తర్వాత కలుపుకోవాలండి. మనం బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి, అలాగే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీటిని చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఎంతో రుచిగా cabbage పకోడా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మన దగ్గర ఉల్లిపాయలు లేకపోయినా క్యాబేజీతో ఎంతో రుచికరమైన పకోడీని వేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఈ పకోడీని చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.